హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏంది నాని ఈరోజు సడన్గా సెంటర్లో వినగొండలో ఉండి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ఈరోజు చిన్న పని మీద పడి ఇంకా వినకుండా వచ్చామండి. ఇంకా అది కాక మన సబ్స్క్రైబర్స్ పికిల్స్ ఆర్డర్ చేశారు కదా, ఇంకా డిడిటీస్ వాళ్ళకి ఈరోజు పికిల్స్ ఇచ్చి, అలానే ఇంకా బళ్ళు స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా మా వాడు ఉన్నాడు కాలేజీ పంపించాలి, అందుకని చెప్పేసి బుక్స్ అన్న బ్యాగు ఇవన్నీ తీసుకుందాం అని చెప్పేసి వచ్చానమాట. అదేనండి మన సాసుబాబు ఉన్నాడు కదా, సాసుబాబుకి సుహాసినికి రెండు బ్యాగులు చిన్న బ్యాగులు తీసుకొని వెళ్దాము. ఇంకా బ్యాగులు బలపాలు, తర్వాత వచ్చేసి చాప్లిస్టులు తినడానికి. తింటాడు బలపాలు, తినడు కదా అది సామాన్యంగా.
ఎనడు రాసుకుంటాడు.
ఇంకా అవి కూడా పెన్నులు, ఇంకా ఎలేజరు, తర్వాత వచ్చేసి పెన్సిల్, ఇవన్నీ జాంట్రీ బాక్స్ ఒకటి ఉండిద్ది. చిన్నప్పుడు తగ్గ కొనుక్కునేవాడిని నేను, వాటిలో స్కేళ్ళు ఇవన్నీ వస్తాయి కదా. ఇంకా అలానే సాసుబాబు కూడా అన్నీ తీసుకోవాలి. దాని తర్వాత ముఖ్యంగా వాటర్ బాటిల్ ఒకటి ఉండాలి వాడికి. పాలు లాంటిది ఒక వాటర్ బాటిల్ తీసుకున్నావా?
ఇటు పీల్చుకుంటారే అది 10 రూపాయల షాపుల్లో ఉంటాయి.
అదే వాటర్ బాటిల్ ఒకటాను. తర్వాత వచ్చేసి ఇంకా యూనిఫామ్ అవి కుట్టేది
అవే అంగన్వాడీలో యూనిఫామా?
మా వాడే 7th class 8th క్లాసులే కాదులే అండి, అంగన్వాడీ బాయ్, అంగన్వాడీ స్టూడెంట్ మాట వాడు. ఇంకా త్వర త్వరగా వాడికి కావాల్సినవి తీసేసుకుందాము. ఇంకా బ్యాక్గ్రౌండ్ అంతా మైకులతో శబ్దాలతో అవుతుంది కదా, బండ్లు పోతా ఉండే. అమ్మమ్మేమో గారెలు తింటా ఉంది. ఇంకా రాజు నువ్వు కూడా తింటా ఏమన్నా? మరి ఆమె చూస్తున్నాం ఎందుకు?
లేదు, ఎందుకు చూసా? నాకు ఆ జ్యూస్ ఇప్పేసా.
ఓకేనండి, ఇంకా త్వర త్వరగా అయితే రెడీస్ వాళ్ళకి పికిల్స్ ఇచ్చేసాం. త్వరగా వెళ్ళి ఇంకా సాసుబాబుకి బ్యాగు అవన్నీ తీసుకుందాము. సుహాసిని నిద్రపోతా ఉంది. ఇంకా అలానే రాజకుమారికి ఏమైనా కూల్ డ్రింక్స్ ఇప్పిస్తాను. ఏం తాగుతావు?
జ్యూస్ తా.
ఏ జ్యూసు? బనానా? పోదాం పా, వెళ్దాం పదండి. ఇంక ఇదంతా వినకొండ ఏరియా, మనం వినకొండ పైకి వెళ్ళాలి. ఓకేనండి, సాసుబాబుకి బ్యాగ్ తీసుకోవడానికి వచ్చాము. ఇంకా ఎన్నో క్లాస్ మీ అబ్బాయి అని చెబితే ఫస్ట్ క్లాస్ అని చెప్పాను. చిన్న బ్యాగ్ చూపిస్తాను చూద్దాం. ఇదిగోండి చిన్న బ్యాగు ఉండే పలకలు తీసుకుందాం.
పలకలు కూడా ఉన్నాయి ఇక్కడే.
సాసుబాబుకి ఒక చిన్న బ్యాగ్ తీసుకొని చూడు రాజీ ఏ బ్యాగ్ నచ్చిందో. ఇవేనుంది ఇంకా చూపి. ఇది లేడీస్కి, సుహాసినికి ఇది.
అంత పెద్ద కాదు, ఇదే
ఇది ఒకటే ఉందంట,
పెద్దది.
ఇది మరి పెద్దగా ఉందిలే.
ఇంక మొయ్యలేడు.
ఓకేనండి, సాసుబాబుకి అయితే చోట మీద బాగుంది. ఏం చూసాను పోతాడు బడికి నెక్కరేసుకొని. నచ్చిందా?
ఏమి అని గతకలేమో వేసినట్టు.
ఇంకా వేరే ఉన్నాయి కనుక్కుందాం. బాగానే ఉందిలే ఇది కూడా, లేకపోతే ఇంక తీసుకోవడమే.
ఆ లేడీస్ బ్యాగ్
అందుకే చెప్పి ఇదే తీసుకో సాసుబాబుకి. అంటే ఇది కవర్ కాదులే మా, పేపర్ కాదులే, కవరే.
ఇది లేచినట్టుగా ఉంది.
ఇది ఉన్నదమ్మా ఎక్కువ శాతం.
అందుకే.
ఓకే అండి, సాసుబాబుకి ఇది తీసుకుందాము. ఇంకా అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇంకా బర్త్డే సంబంధించినవి అలానే అంటే 1 నుంచి 6th వరకు బ్యాగ్స్ ఉన్నాయి. తర్వాత బెల్ట్ అలాంటి. సాసుబాబు బెల్ట్ తీసుకుందామా?
బెల్ట్ ఒకటి తీసుకో, ప్యాంట్లైన్ సరిపోతుంది.
చిన్న బెల్టా? తర్వాత వచ్చేసి పలకలే
లేదు.
ఎంత? సరే సరే. బ్యాగ్స్ వాటిలో ఇంకా చూపి, వేరే ఇవి చిన్నవి ఇంకా అవి ఆ మూడేనా ఉంది, వేరే ఉంటే చూపి. ఓకే అండి, ఇంకో బుక్ ఒకటి తీసుకుందాం. సార్ రాసుకోవడానికి చిన్న నోట్ ఒకటి తీసుకుందామా? ఏం కాదులే. ఓకే అండి, సాస్ బాబుకి పలక ఒకటాను, తర్వాత వచ్చేసి ఇంకో పెన్సిల్, స్కేలు, ఇంకా చాక్మారు ఇవన్నీ ఉన్నాయి.
తీసుకో సార్.
అలానే మా వాడు డ్రాయింగ్స్ వేసేటప్పుడు మన కలర్స్ దిద్దాలి కదా, కలర్స్, ఇది ఒకటి తీసుకుందాం స్కెచ్. ఇంకా చాలా ఉన్నాయి ఇక పెన్నుల్లో.
ఇది ఒకటి తీసుకో, ఇది తీసుకో.
సాస్కి ఇది తీసుకుందామా? ఇయ్యా ఇయ్యొద్దు, చెవిలో పెట్టుకుంటే మన గుబులు ఇంకా లాంగ్ నెట్టుకున్నట్టు ఉండిద్ది, అర్థమైందా? ఇదిగో ఇది ఒకటి ఉంది. ఓకేనండి, సాసుబాబుకి ఏమి తీసుకుంటానో ఇంటికి వెళ్ళి నాకు చూపిస్తానండి. ఇక్కడ గజిబిజిగా ఉంది అంతా. ఇంకా సాసుబాబు పలకను బ్యాగు తర్వాత ఇంకా ఏమి తీసుకుంటానో ఇంటికి వెళ్ళి నాకు చూపిస్తాను. అది కాక సాసుబాబుకి చూపిస్తాం, వాడు ఎంత సంతోషపడతాడో చూద్దాం వాడి కళ్ళల్లో. ఓకేనా? రాజు చూస్తానండి, రాజు బ్యాగ్స్ ఏ తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఓకేనండి, ఇంకా సాసుబాబుకి మొత్తం తీసుకున్నట్టే. ఏం తీసుకున్నాం ఇంటిపై చూపిస్తాను. ఎక్కడ తీసుకున్నామంటే ఇదిగోండి ఇక్కడ తీసుకున్నాము జనరల్ స్టోరు అదండి. ఇంక ఇక్కడ తీసుకున్నామాట. ఎంత వినకొండ ఏరియా సెంటరు. రాజీ ఇంకా ఇంట్లో కూరగాయలు తీసుకొని వెళ్దాం మరి. ఇంకా శ్వాస నిద్రపోతా ఉందా
ఇంటికాడ అన్నం కూర లేదు, అన్నం కూర లేదు ఇంటికాడ.
ఏంది? కూరలు తీసుకొని పోదాం, ఇంటికి అన్నం వండుకోవచ్చు.
ఫ్యాన్ ఆపు, ఫ్యాన్ ఆపు,
వాపు.
ఆపుకోవే, నేను కూర్చున్నా.
ఓకేనండి, ఇంకా ఇప్పుడే వినకొండ నుండి వచ్చింది. టైం వచ్చేసి 2:30 మధ్యలో అవుతా ఉంది.
కూర్చో కూర్చో కింద కూర్చో.
వస్తూ వస్తూ రాజకుమారి ఇంకా ఇంట్లో వంట చేయలేదని చెప్పేసి సాంబారును ఇంకా కర్రీస్ తెచ్చుకున్నాం రెండు. ఇప్పుడు భోజనం చేసేసాము. ఇంకా అలానే పిల్లలు కూడా తినిపించాము. సాస్ బాబు ఇంత కాంచి ఇంకా కవర్లో ఏం తెచ్చావు చూపి మా అమ్మ, ఈ అమ్మ ఉవ్వమ్మ అనుకుంటా ఉన్నాడు, ఎగబడతా ఉన్నాడు.
ఏ కూర్చో. ఇది గన్నాకేమైంది తెచ్చాం మనం.
నీకోసం నా బ్యాగు? అమ్మాయికి వద్దా?
అమ్మాయి కొద్దు.
నీకేనా? నువ్వు పుట్టినట్టు ఏం పుట్టింది? ఏం కూడా కావాలి ముందు అమ్మాయికి, ఆడపిల్లకి అన్నీ కావాల్సింది, మగపిల్ల నీకేముంది? నువ్వు నెక్కరేసి ఏం తిరగవచ్చు. సరేనండి, ఇంకా సాసు బాబుకి ఏం తీసుకొచ్చాను బ్యాగులో చూపిస్తాను. మీకు అక్కడ చూపించలేదు కదా సరిగ్గా, చూపిస్తా చూడండి. వాళ్ళ సంతోషం అంతా ఇంత లేదు.
బ్లాక్ కెమెరాతో బాగా చూపిస్తావా?
బ్లాక్ బ్లాక్ కెమెరాతో చూపిస్తా చూడండి. బ్లాక్ ఏంటిది మరి? నన్ను బ్లాక్ అంటున్నావా? చూడండి, నన్ను బ్లాక్ అంటుంది. ఓకేనండి, బ్యాగ్ అయితే ఓపెన్ చేసేసారు.
బ్యాగు ఇంకా బ్యాగులు ఇంకా
ఇంకా బెంటెన్ బ్యాగ్ తీసుకున్నాం అన్నమాట. ఇది చాలా బాగుంది.
ఇది సుహాసినికండి, ఆ రోజు బట్టలు ఉతికిద్ది అనమాట. ఇదిగో
ఇది రాజ్ కుమార్కి. సుహాసిని ఇటు తిరుగు.
ఇదిగో ఏంటిది అది? ఏం చేసేది? ఈ రోజు శుభ్రంగా బ్రష్ చేయాలి, స్కూల్కి వెళ్ళాలి.
ఇంకా ఇంకా చూపి.
ఇదిగో ఇది నీది, ఇది నీది, ఇది అమ్మాయిది. ముక్కులు తుడుచుకోవడానికి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా పెట్టుకోవాలి. ఇంకా
అయ్యో సాహస్ ఇంకా ఉండే చూపిరా.
ఇదిగో ఇదిగో నీదే స్కెచెస్లు,
పెన్నులు, స్కెచ్లు నువ్వు డ్రాయింగ్ వేస్తావు కదా
పెన్నులు, ఇగో
సాహసు యూట్యూబ్లో ఒకటి అయ్యా. అమ్మాయి, అబ్బో అమ్మాయి కాబట్టి నీకు ఒకటా?
ఒకటి.
మరి అమ్మాయి కూడా స్కెచ్లు.
ఇదిగో బొక్కు,
పెద్ద నోట్ బుక్ అండి అది. మనకి పికిల్స్ ఆర్డర్ చేస్తున్నారు కదా, ఇంకా నేను నోట్ చేసుకోవడానికి తెచ్చుకున్నాను అనమాట. నోట్ బుక్కి అయితే వైట్ది.
ఇదిగో పలక.
సాస్ బాబు పలక.
రోజు స్కూల్కి వెళ్ళాలి, పొద్దునే లేచి శుభ్రంగా బ్రష్ చేసి స్నానం చేసి బూ తిని పలక బ్యాగ్ తీసుకొని స్కూల్కి వెళ్ళాలి, సరేనా?
అది పెన్నులే నాన్న, తీగాకు మూత పెట్టు.
పెన్నులు ఎంగ పెట్టేసే.
నెక్స్ట్ రాజు ఇంకేం లేవా?
ఇంకేముంది ఇంకేముంది?
అయ్యాను ఉంది. సరే అండి, మొత్తం తీసుకున్నాము. వీటి కాస్ట్ వచ్చేసి ఎంత అయిందంటే 250 రూపాయలు చెప్పాడు. 350 రూపాయలు చెప్పాడు. చివరికి 300 తీసుకున్నాము.
అవును, ఇంకా సాస్వ పలక బలపాలు ఇంకా టీచర్లు వేస్తారు.
పలక ఇక మనం కొనుక్కొచ్చాం, ఇంకా బలపాల స్కూల్లోనే ఇస్తారు అంగన్వాడిలో. అది కాక నాన్న చినిగిద్ది చినిగిద్ది, అటు తీయకూడదు.
ఇంక ఇవన్నీ ఇదిగో
ఇది బిల్లు అండి. ఓకేనండి, ఇంకా సాస్ బాబు బ్యాగు, అలానే స్కెచ్లు, పెన్నులు, అలానే బుక్ ఎలాగుందని చెప్పేసి కామెంట్స్లో చెప్పండి. కానీ నెక్స్ట్ వ్లాగ్లో
ఫస్ట్ టైం ఇంకా తల్లిదండ్రులు ఇలా బ్యాగులు అవి తీసుకొచ్చి స్కూల్కి పంపిస్తుంటే చాలా సంతోషంగా ఉంది.
ఫస్ట్ టైం నా వీడికి ఎంత సంతోషంగా ఉందో మాకు కూడా చాలా సంతోషంగా ఉందన్నమాట.
మేమైతే ఇంకా మా అమ్మ మా నాన్న అయితే స్కూల్కి వెళ్ళమంటే ఏడ్చేవాళ్ళం, మేము బాము మేము బాము అని చెప్పేసి పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు. ఇంకా స్వయాన మేమే తల్లిదండ్రులుగా ఇంకా తీసుకొచ్చి పిల్లలకి బ్యాగు ఇంక అన్నీ తీసుకొచ్చి
ఒకసారి ఎందుకు ఎవరైనా కొనిపెడతారు కానీ తల్లిదండ్రులు బ్యాగ్స్ కొనిపెట్టమంటే తర్వాత వచ్చేసి ఇంకా నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు బాల్యంలో మా నాన్న కేయి కావాలన్నా కూడా మంచి బ్యాగు బుక్స్ మొత్తం కొనిపెట్టేవాడు.
సంతోషం మనకి.
వాటన్నిటికీ నేను మంచిగా అట్టలకి ఇంకా పిన్ పంచ్ అంటే పిన్నులు కొట్టుకొని శుభ్రంగా ఏమంటారు అది అట్ట పైన
అట్లు
అట్ట వేయించుకున్నాం అనమాట. ఇంకా పైన కవర్తో కప్పేసుకొని ఇంకా ఒక స్టిక్కరింగ్ అంటేసేసి P Nagendra Babu 8th class 9th class అని రాసుకునేవాడిని. తర్వాత వచ్చేసి తర్వాత కొన్నాళ్ళకి ఇంకా మనం ఎంత వాడినా కూడా మహా అయితే బ్యాగులు వచ్చేసి 2 నెలలు 3 నెలలు మహా అయితే ఇంకొక 5 నెలలు వస్తాయి.
అప్పుడు
తర్వాత మళ్ళీ అవి చినిగిపోతాయి. అప్పుడు ఏం చేస్తాం తెలుసా, మళ్ళీ మా డాడీని ఇంకేం అడుగుతాలే, ఇంకా మధుగాక పనికి వెళ్ళి చేసేవాళ్ళు పొదుగులు డబ్బులు ఆడవాడు అని చెప్పేసి ఇంకా మా నాన్నలు 25 కేజీల కట్ట ఒకటి తీసుకొస్తారండి, బియ్యం కట్ట.
మేము
ఆ బియ్యం కట్ట తీసుకొస్తే ఏం చేస్తాం, ఇంకా బియ్యం కట్ట ఇంకా బియ్యం అయిపోయిన తర్వాత ఖాళీది పట్ట ఉంటుంది కదా గోతం, ఇంకా దాంట్లో బుక్స్ మొత్తం ఇంకా బ్యాగ్ బుక్స్లో ఇంకా ఆ గోతంలో ఇంకా బుక్స్ మొత్తం మచ్చరంగా పెట్టుకొని ఇంకా వెళ్తాము. కింద ముందు ఒక ప్యాడ్ ఉండిద్ది, ఆ ప్యాడ్ మీద బుక్స్ పెట్టుకొని ఇంకా గోతంలో పెట్టుకొని సంకం పెట్టుకుని వెళ్ళాము అనమాట స్కూల్కి. ఇక్కడే అలాగ వెళ్ళాము నేను.
అట్ట కాదు, మా నాన్న బ్యాగులు కొనుక్కురమ్మంటే టాటకి వెళ్ళినప్పుడల్లా చిన్న చిన్న బ్యాగులు తెచ్చేవాడు. అవి బుక్స్ పట్టే కాదు, ఇంకా ముందు గోతాలు ఉంటాయి కదా, అవి శుభ్రంగా ఉసిమేసి ఇంకా అప్పుడు ఊళ్ళో సాహెబ్లు ఆయన ఒక ఆయన ఉండేవాడు, అంటే గోతాలతో బ్యాగులు కుట్టే ఆయన. మనం ఎన్ని స్టెప్పులు పెట్టుకుంటామన్నా కట్ట కుట్టేవాడు. మమ్మల్ని అయితే ఇంకా దగ్గరుండి కుట్టించేవాళ్ళు, ఎన్ని బుక్స్ అయినా పట్టాయి.
నేను అలా కుట్టించుకోవడం అలాంటి ఏమి ఉండదు. డైరెక్ట్గా ఇంకా 25 కేజీల బస్తా దాంట్లో బుక్స్ పెట్టుకున్నామా, వెళ్ళామా, వచ్చామా, తిన్నామా.
బాగా జామెంట్రీ బాక్స్, ఎలేజర్స్ మొత్తం కెచ్చిస్ అన్నీ ఇప్పుడు దాకా కూడా ఉన్నాయండి, మొన్నటి దాకా కూడా చూసా.
ఇంకేంటి సరే అండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో సాహస్ బాబు ఎలా రెడీ అయ్యి
ఇక రేపు నా డైలీ వ్లాగ్ వచ్చేసి ముందుగానే చెబుతున్నాను. పొద్దునే లేగటం, టిఫిన్ చేయడం, ఇంకా షాప్ పని చూసిన తర్వాత సాస్ని స్కూల్కి పంపించాలండి. రేపు నా డైలీ వ్లాగ్ చాలా బాగుండిపోతుంది చూడండి. చాలా రోజుల తర్వాత సాహస్ స్కూల్కి వెళ్తున్నాడు.
సాహస్ బాబు బ్యాగ్ పెట్టుకొని ఎంత క్యూట్ క్యూట్గా వెళ్తారో చూద్దామండి. అలానే కొత్త వస్తే లేక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అలా రీసెంట్గా పికిల్స్ అయితే మేము స్టార్ట్ చేసామండి. మ్యాంగో, ఆవకాయ, పండు మిర్చి, టమాటా, కాకరకాయ, ఇంకా చింతకాయ, ఇలాగ అన్ని పచ్చళ్ళు అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు.
పాడైపోద్ది, దాచి పెడతారు నీ బ్యాగులో పెడతా.
1 మినిట్ వీడియో ఉంటుంది. ఇంకా మ్యాంగో పికిలను అలానే చేసిన మేము పికిల్స్ గురించి 1 మినిట్ వీడియో ఉంటుంది. చూసి ఆర్డర్ చేసుకుని స్క్రీన్ మీద నెంబర్ కూడా ఉంటుంది. సరేనా? ఇంకా మీ అందరికీ bye bye.
Bye bye.
Sauce bye చెప్పరా.
Bye bye.
Thanks అండి, thanks అండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు బ్యాగ్ తెచ్చుకోగలిగాను. అలానే సపోర్ట్ చేస్తే కాలేజీలో మంచి స్టూడెంట్, మంచి ర్యాంక్ తెచ్చుకుంటాను. ఏరా తెచ్చుకుంటావు ర్యాంకు? అంటుంది చూడండి.
కచ్చిప్స్
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పండి.
బాయ్ చెప్పండి.
సుహాసిని బాయ్ చెప్పురా. సుహాసిని ఇటు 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 నానా.
సుహాసిని నువ్వు ఎప్పుడు వెళ్తావు స్కూల్కి?
ఆమె వెనక్కి తిరిగి చెబుతుందండి. ఇంకా మా కోసం ఒక లైక్ కొట్టండి. ఇంకా పికిల్స్ గురించి చూడండి. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు, ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నోళ్ళకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా 2-3 సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పీకిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటిసి ద్వారా. ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి, నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.